మాయ తన క్యాబిన్లో కూర్చొని అవనికి ఫోన్ చేసి, "అవని, come to my cabin" అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అవని మాయ క్యాబిన్కి వెళ్తుంది. మాయ క్యాబిన్లో తన మానిటర్లో అక్షయ్ ఫోటో కనిపిస్తూ ఉంటుంది. ఇక అవని మాయ క్యాబిన్కి వెళ్ళి, "ఏంటి మేడం రమ్మన్నారు?" అని చెప్పి అడుగుతూ ఉంటుంది. "నీతో ఒక విషయం గురించి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అవని" అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. "ఏంటి మేడం ఆ విషయం?" అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇక మాయ అవనికి ఏదో చెప్తూ ఉంటుంది. ఇక అవని మాయ వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇక మాయ, అవని ఇద్దరూ కలిసి క్యాబిన్లో నుంచి బయటకు వస్తారు. "My dear staff, అందరూ కూడా ఇలా రండి" అని చెప్పి మాయ స్టాఫ్ అందరినీ కూడా పిలుస్తుంది. "శ్రీకర్ గారు, మీరు కూడా రండి" అని చెప్పి మాయ శ్రీకర్ని పిలుస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ కూడా మాయ దగ్గరకు వస్తాడు. "ఏంటి మేడం పిలిచారు?" అని స్టాఫ్ అలాగే శ్రీకర్ అందరూ కూడా మాయను అడుగుతూ ఉంటారు. అప్పుడు అవని, "కంగ్రాచులేషన్స్ శ్రీకర్ గారు" అని చెప్పి చెప్తూ ఉంటుంది. "ఎందుకు అవని?" అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. "Your promoted as board of director" అని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ షాకింగ్గా అవని వైపు చూస్తూ ఉంటాడు. మాయ సంతోషంగా శ్రీకర్ వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.